హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా telangana లో ఉద్యోగ ప్రకటనలు అనేవి మనకి ఒక ఎండ మావిలాగా మిగిలిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అటు మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఇలా వాళ్ళందరినీ కూడా చుట్టుముట్టి కూడా అనేక మనం వినతి పత్రాలు ఇచ్చినప్పుడు కూడా ఎవరు కూడా ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడైనా దానిపైన ఎవరు కూడా స్పష్టమైన సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. దీనికి ఆన్సర్ కేవలం ముఖ్యమంత్రి గారు మాత్రమే చెప్తారనేది ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పని చెప్తున్నారు. ఇక మన స్టాండ్ కూడా ఇప్పుడున్న పరిస్థితిలో సమయం అనేది చాలా అయిపోతుంది. ఎన్నిసార్లు చదవాలి, ఎన్నిసార్లు చదవాలి అనేది అందరిలో కలిగేటువంటి ఇది. ఇంకోటి అంటే వయసులు మెయిన్ అయిపోతున్నాయి, ఏజ్ బార్ అయిపోతుంది చాలా మందిలో. మరి రెండు వేల ఇరవై ఐదులో చూసినట్లయితే రాబోయే నెల రోజుల్లో మనకి ఎలక్షన్ జరగబోతున్నాయి. సో ఏ రకంగా చూసినా కానీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోపు అయితే ఉద్యోగ ప్రకటనలు ఏవి నాకు తెలిసి అయితే ఉండవేమో. ప్రభుత్వాల యొక్క ఆలోచనలు కూడా చాలా మార్పులు అనేది రావడం జరిగింది. నేను గమనించిన విషయం ఏంటంటే వాళ్ళకి ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో అయితే ఉద్యోగాలు అవసరం ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాలు మాత్రమే వేసుకునే విధంగా ప్లాన్ చేసుకున్నారు తప్ప ఇక ఉద్యోగ క్యాలెండర్ ఇవన్నీ కూడా ఒక ఎలక్షన్ స్టంట్లో భాగంగానే మళ్ళీ మళ్ళీ ప్రూవ్ అవుతూ వస్తున్నాయి. సో దాని గురించి మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సిన నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడు ఎప్పుడు పడినప్పుడు కూడా మన యొక్క స్టాండ్ ఎలా ఉండాలంటే మినిమం గ్రౌండ్ వర్క్ కంప్లీట్ చేసుకుని ఉండండి. మీరు అప్పటికప్పుడు ఏదో పట్టా దులిపేసి అప్పటికప్పుడు మనం విన్ చేద్దాం, చేతులు మడత పెట్టేసి గెలు గెలవచ్చు ఈజీగా జాబ్ కొట్టేయచ్చు అనేది అనేది ఆలోచన పక్కన పెట్టండి, గ్రౌండ్ లెవెల్లో పెట్టుకోండి. ఉద్యోగ క్యాలెండర్లో కూడా మీరు ఒక విషయం గమనించినట్లయితే పాత ఉద్యోగ క్యాలెండర్లో కేవలం తొంభై రోజుల్లో మాత్రమే ఉద్యోగ ఎగ్జామ్స్ అనేవి పెట్టడం జరిగింది. పెడుతున్న పెడుతున్నట్టుగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. Ninety days, only ninety days. For example ఇవాళ ఒక నోటిఫికేషన్ వచ్చినట్లయితే నైంటీ డేస్లో ఎగ్జామ్ పెట్టే పరిస్థితులు వస్తే మళ్ళీ మనం మనం ఎంత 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 హార్డ్ వర్క్ చేసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసే విధంగా అయితే ఎగ్జామ్ రాయలేము. కాబట్టి సో మనం ఈ సమయాన్ని రెండు వేల ఇరవై ఐదులో లేదు రెండు వేల ఇరవై ఆరులో అనుకోండి, ఈ సమయాన్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేయొద్దు. dsc కోసం వెయిట్ చేసినా, గురుకుల కోసం మోడల్ స్కూల్లో వెయిట్ చేసినా అన్ని ఉద్యోగాల ప్రకటనలు అయితే ఖచ్చితంగా పడతాయి. కానీ ప్రభుత్వం ఎప్పుడు వేస్తున్న సంగతి మాత్రం ఎటువంటి ఎవరికి క్లూ అనేది లేదు. అది ఎప్పుడు వస్తుందనేది ఒకేసారి రావడం జరుగుతుంది. గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, డిఎల్ కానీ, జేఎల్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి వరుసలో. జీపీఓలు కానీ, కానిస్టేబుల్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ జాబ్స్ కానివ్వండి అన్నీ ఉన్నాయి. కాకపోతే ఎప్పుడు అనేది ప్రభుత్వం ఎప్పుడు వేయాలనుకుంటుంది దానిపైన మాత్రం ఇది ఒక మిలియన్ డాలర్ ప్రశ్నగా మిగిలిపోయే పరిస్థితి ఉంది. మీరు మాత్రం మీరు కోచింగ్ తీసుకుంటారో, నోట్స్ తయారు చేసుకుంటారో, లేదా ఇంటికాడ కాస్త కోస్తో చదువుకుంటూ ఉంటారు. మొత్తానికైతే కొంత న్యాయం చేసుకోండి. ఆ ఆ చేసుకున్నప్పుడు మాత్రమే నోటిఫికేషన్ ఎప్పుడు పడినా ఒకేసారి రెండు మూడు నోటిఫికేషన్స్ పడినా కానీ మనం అన్నిటికీ న్యాయం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, దయచేసి మీరు మాత్రం పూర్తిగా సబ్జెక్ట్కి దూరం కాకుండా ఉండండి. ఇక ఈ నోటిఫికేషన్స్ లేట్ కావడం వల్ల ఒక వర్గానికైతే చాలా డిసప్పాయింట్ అయ్యే గురి పరిస్థితుంది. అది ఏజ్ బార్ అయ్యే వాళ్ళ మిత్రులు ఏస్తున్నారో అలాంటి సోదరులందరూ కూడా ఏజ్ బార్ అయ్యేవాళ్ళు. మరి సమయం అనేది వేస్ట్ అయిపోతుంది కాబట్టి వాళ్ళకి ఎలా న్యాయం చేయాలన్న దానిపైన ప్రభుత్వాలకి తెలియాలి తప్ప మరొకటి కాదు. మీరు మాత్రం ఇప్పుడున్న పరిస్థితిలో దయచేసి పుస్తకాన్ని దూరంగా పారేయటం అనేది చాలా సరైనది కాదు, సరైన విధానం కాదు. ఆ పుస్తకానికి టచ్లో ఉండండి. ఏం చేయాలో కొంతలో కొంత అయితే మీరు కాస్త కనీసం ఒక టూ టు త్రీ అవర్స్ కనీసం లేదా త్రీ టు ఫోర్ అవర్స్ ఇలా వర్క్ చేసుకుంటుండండి. కొంత వర్క్ కంప్లీట్ చేస్తూ ఉండండి, కంప్లీట్ చేస్తూ ఉండండి. అవకాశం ఉంటే యాప్స్లో ఇంతకుముందు గతంలో తీసుకోవాల్సిన కోచింగ్ సంబంధించిన వీడియోస్ చూస్తుండండి, అట్లా చేస్తూ ఉండండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికైతే నోటిఫికేషన్స్ ఏం వస్తాయైతే నాకైతే గట్టి నమ్మకం తెలియదు. కానీ సో ఇరవై ఆరు మొదట ఫస్ట్ క్వార్టర్లో వచ్చినప్పుడు కూడా మనం ఎగ్జామ్ని మళ్ళీ ఒక మార్కులు పోయే విధంగా, రెండు మార్కులు పోయే విధంగా, జాబ్ మిస్ అయింది సరిగ్గా రాయలేకపోయాను డిసప్పాయింట్ గురే విధంగా రాయకుండా ఎప్పుడు పడినా కానీ మంచిగా రాసేందుకు ఇప్పటి నుంచే ఒక ఇంటర్నల్ ఆపరేషన్ మీన్స్ ఒక ఇంటర్నల్ ఫార్ములా రాసుకోండి, ఫార్ములా అనుకోండి, ఇలా చేయాలి, ఇలా చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం అనుకోండి. ఖచ్చితంగా మీరు హార్డ్ వర్క్ చేసిన ప్రతి గంట ఆ నోటిఫికేషన్ పడిన తర్వాత మీకు అక్కడ యూజ్ అవుతుంది. మిత్రులారా, దయచేసి సబ్జెక్ట్ని దూరం కావద్దు, దానికి టచ్లో ఉంటూనే ఎంతో కొంత ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి అని చెప్పేందుకే ఈ వీడియో. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసాను. పట్టుసల నమస్తే.